ఈ పాట్ చూసారా, సైజ్ కూడా, పాట్ సైజ్ చూడండి ఒకసారి. అసలు ఈ పళ్ళు మొక్కలకు మీరు ఏంటి ఇస్తున్నారండి ఎరువులు? కాయలు చూసారండి ఎంత పెద్ద పెద్ద వస్తున్నాయో కాయలు. ఇంకా అక్కడ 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 చాలా బాగున్నాయి అసలు. అందుకే ఇన్ని కాయలు వస్తున్నాయి కదా.
అవును.
ఇవి జ్యూస్కి వాడుతున్నారా మీరు ఏంటి?
ఇవన్నీ హైబ్రిడ్ కాదండి, దేశవాళీ చెట్లు ఇవన్నీ.
ఓకే, దేశవాళీవే. ఓకే, గొల్లబామ దగ్గర పెట్టారన్న.
<laughs> తిను. అయ్యో
తిను, చూపించి తిను, ఓపెన్ చే.
రాజా, ఇదిగో ఇది పిచ్చి మొక్క.
ఎలా ఉంది టేస్ట్?
కొంచెం పుల్లగా ఉంది. కొంచెం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ఏసెస్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి ఇంకొక గార్డెన్ షూట్ అండి. అది ఎక్కడ అనుకుంటున్నారా? ఇప్పుడైతే ప్రస్తుతం నేను హైదరాబాద్లో ఉన్నాను. మంచి మిద్దె తోటలు అయితే కవర్ చేస్తున్నాను. నిజంగా ఇలా కవర్ చేయడం వల్ల ఏంటంటే వేరే ఒకరికి ఇన్స్పిరేషన్గా ఉండొచ్చు, ఒకరి ఐడియాస్ అనేది, ఒకరి క్రియేటివ్ అనేది మనం షేర్ చేసినట్టు ఉంటుంది. అలాగే మనకు నచ్చింది ఏదైనా ప్రొడక్ట్ ఉన్నా సరే, ఒక నచ్చిన క్రియేటివిటీ ఏదైనా ఉన్నా సరే మనం కూడా తయారు చేసుకోవచ్చు కదా. సో ఈ గార్డెన్ అయితే రాజకుమారి గారిదండి. సో ఇక్కడే ఉన్నారు. సాయిరామ్ అండి, బాగున్నారా?
బాగున్నానండి.
సో మేడం గార్డెన్ అయితే ఎక్సలెంట్ అనమాట. ఒక్కొక్కటి ఏమున్నాయి, అసలు ఎలా అరేంజ్ చేసుకున్నారు, ఇదంతా కూడా మనం చాలా పెద్ద గార్డెన్ అంతా కూడా విజిట్ చేసి చూద్దాం. అయితే మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి రండి. ఫస్ట్ ఎక్కడి నుంచి మనం స్టార్ట్ చేద్దాం?
మీ ఇష్టం, ఎక్కడ నుంచైనా స్టార్ట్ చేద్దాము.
ముందుగా ఎవరి గార్డెన్లో చూసినా మన కన్నయ్య అయితే చక్కగా కొలువు తీరుతారు కదండి. అయితే కన్నయ్యతోనే స్టార్ట్ చేసేద్దాం మనం. రండి.
ఓకే ఓకే.
అయితే ఇక్కడ చూసారు కదండి, సింహాచలం సంపెంగే కదా ఇది.
లేదు లేదు చూసా. అవునండి.
చాలా బాగుంటుంది, స్మెల్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ కాయలు అవి విత్తనాలు అవుతాయండి.
అవునా?
ఉన్నాయి కదా, ఆ కాయలు విత్తనాలు అవుతాయి అన్నమాట.
ఓ, చాలామంది అడిగారు నన్ను.
సంపెంగ పూలకి విత్తనాలు వస్తాయి.
ఓ ఓకే.
గుత్తులు గుత్తులుగా కాయలు వస్తాయి, విత్తనాలు అన్నమాట.
సంపత్ కూడా అడిగినాడు నన్ను, ఏంటా అండి ఇవి విత్తనాలా అని అడిగితే నాకు తెలీదు అని చెప్పాను.
విత్తనాలే విత్తనాలే.
ఓకే.
ఇదిగోండి కన్నయ్య చక్కగా రాధతో కొలువు ఉన్నారనమాట. అయితే ఈ చుట్టూరు కూడా మనకి ఆ కుండీలు పెట్టారు. కుండీల్లోని మొక్కలు అయితే చక్కగా అమర్చారు. కుండీల్లో ఉన్న మొక్కలు చూస్తున్నారు కదా, మల్లి మొక్కలు అండి. చక్కగా ప్రూన్ చేసి పెట్టేసుకున్నారు అప్పుడే కదా.
అవునండి.
మనకి ఇంకా ఫెబ్ నుంచి పువ్వులు వచ్చేస్తుంటాయి. ఇది ఏ మల్లి అండి? ఇవన్నీ ఒకేలాగా మల్లీలు కనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా
అంటే ఒకటేలాగున్నాయి కానీ డిఫరెంట్ ఉన్నాయి ఉన్నాయి
డిఫరెంట్. ఓకే, ఎంట్రన్స్ నుంచి చూసుకున్నట్టయితే చక్కగా మనకి మల్లి చెట్లు అండి, అన్నీ ఒకే లెవెల్లో భలే ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రూన్ చేసి పెట్టుకున్నట్టున్నారు. ఇటు ఉన్నాయి, అటుపక్క ఆపోజిట్లో కూడా ఉన్నాయి. మనం వచ్చేటప్పుడు ఇలాగా ఎంట్రీ అవుతే మనకి welcome చెప్పినట్టు ఉన్నాయన్నమాట. భలే ఉన్నాయండి ఇవి. సీజన్లో ఫ్లవర్స్ వస్తే భలే ఉంటాయి కదా.
బాగుంటాయి. ఇవి నాకు ఆగస్ట్ వరకు వస్తాయి, ఆగస్ట్ సెప్టెంబర్.
ఇవి కూడా అన్నీ రకరకాలేనా? ఆగస్ట్ వరకు వస్తాయి. ఓకే, బాగుంది.
సమ్మర్ మీకు ఎప్పుడు వచ్చినా పూలతో welcome ఇస్తూ ఉంటాయి.
Welcome ఇస్తుంది మల్లెపూలు అయితే.
<laughs>
అయితే మీ గార్డెన్కి వచ్చినప్పుడు నేను తెలుసుకున్నది ఏంటంటే మీకు ఒక రెండు ప్లాంట్స్ అయితే గిఫ్ట్గా తెచ్చాను, అవి మీ గార్డెన్లో లేవని తెలుసుకున్నాను. సో మీకు ఒక చిన్న గిఫ్ట్ అనమాట.
ఓకే,
నచ్చిందా లేదా చూడండి. కలర్ అయితే డాలియాస్ అనమాట.
చాలా బాగుంది. అసలు నచ్చకపోవటం అన్నది ఉండదు. <laughs> చాలా అందంగా ఉంది, చాలా బాగుంది, ఆనందం ఉంటుంది.
అంటే లేనిది ఇచ్చేమనుకోండి అదొక ఆనందం కదా.
అవును, మంచి కలర్, మంచి బ్యూటిఫుల్ కలర్స్, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఆ కలర్ కూడా చూపించందు, చక్కగా ఉన్నాయి కదా. ఇవి సీడ్స్ కూడా అవుతాయి చక్కగా మనకి దుంపలు అంటే లోపటున్న రైజోమ్ కూడా మనం దాచుకొని నెక్స్ట్ ఇయర్ వాడుకోవచ్చు.
ఓకే ఓకే అండి, thank you, thank you so much.
సో ఇది మీకు గిఫ్ట్ అండి, నేను పెడతాను కింద.
ఇక్కడ మీరు తెచ్చిన మొక్క నా గార్డెన్కే అందం వచ్చిందండి.
Thank you, thank you అండి.
చాలా చాలా బాగుంది.
ఫ్లవర్స్ కూడా మంచి కలర్ అన్నమాట.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ రెండు కూడా చాలా అందంగా ఉన్నాయి.
కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో, రెండు కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది.
చాలా చాలా బాగుంది,
నాకు నచ్చి తెచ్చాను అనమాట.
చాలా. అవును,
మీకు నచ్చడం కూడా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో అయితే మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దామా?
<laughs> ఓకే అండి.
ఇక్కడ ఆరెంజెస్ అండి అవి ఏంటి టేబుల్?
అంటే అవి స్మా టేబుల్వి స్మాల్ వెరైటీ,
ఓకే, చాలా బాగున్నాయి.
చిన్న వెరైటీ, పెద్దవి కూడా ఉన్నాయి.
అందులో పెద్దవి కూడా ఉన్నాయి కదా. ఇది రోజ్మెరీ అండి. ఇది ఆహా బాగానే వచ్చిందే, కానీ చాలామంది కంప్లైంట్స్ ఇస్తారు రోజ్మెరీ పెంచుకుంటే వన్ మంత్ టూ మంత్స్ ఉండి చనిపోతుందని.
అది రోజ్మెరీ అండి. అది
కానీ మీ దగ్గర చాలా బాగుంది, చాలా హెల్దీగా ఉంది.
లేదు లేదు, ఆదిలక్ష్మి గారు ఆదిలక్ష్మి గారు వచ్చిన దానికంటే కూడా ముందర నుంచే పెట్టాను అది నేను.
అవునా? okay ఓకే
eight nine months అవుతుంది. నేను ఆదిలక్ష్మి గారికి కూడా ఒక చిన్న మొక్క కూడా ఇచ్చాను, చిన్న ప్లాంట్ అప్పుడు తీసుకెళ్ళారు.
ఓకే ఓకే, బాగుంది, హెల్దీగా ఉంది.
హెల్తీగా వచ్చింది ప్లాంట్.
ఇది టమాటోస్ పెట్టారు ఇక్కడ.
ఇది టొమాటో అండి.
పూల మొక్కల్లోనే చక్కగా పళ్ళు, వాటితో పాటు కూరగాయలు కూడా.
ఇదిగోండి ఇక్కడ కూడా వంకాయ
ఇది సీడ్స్ కుంచినట్టున్నారు కదా, వైలెట్ కలర్ వంకాయ బాగుంది.
సీడ్స్ కొంచాను అది. అవును అవును,
ఇక్కడ కూడా చూడండి మందారాల వెనకాతల దాగున్న టేబుల్ ఆరెంజ్ బాగున్నాయి గుత్తులు గుత్తులుగా.
<laughs>
ఇవి హైబ్రిడ్ అంటారా? ఇవి
హైబ్రిడే అండి అవి, హైబ్రిడే.
హైబ్రిడ్వే, అందుకే ఇన్ని కాయలు వస్తున్నాయి కదా.
అవును,
ఇవి జ్యూస్కి వాడుతున్నారా మీరు ఏంటి?
అది మా వాళ్ళ ఇంట్లో చాలా మందికి ఇష్టం. అది జస్ట్ అట్లా ఒలిచేసుకొని తినేస్తారు అంతే.
ఓకే అంతే.
నేను జ్యూస్ ఏం చేయలేదు.
జ్యూస్ ఏం చేయలేదు.
ఆహా, ఓ పిచ్చి పులుపు అండి అది, చాలా పులుపు.
ఎలా ఉంటుంది టేస్ట్? పులుపుగా ఉంటుందా?
టేస్ట్ చేయండి.
ఒకటి తీద్దాం. ఇక అయ్యో అది వచ్చేసింది.
ఇదినా ఇగో ఇది వచ్చేసింది.
ఓకే, ఇది ఎలా అంటే వచ్చేసింది. స్మెల్ చూస్తూ ఉంటేనే మనకి పుల్లగా తెలుస్తూ ఉంది.
చాలా పులుపు. ఇది కరోనా టైంలో ఫుల్ సి విటమిన్ అని చెప్పి అనేది వాడమన్నారు,
అయితే మనం ఏం చేయాలంటే దీన్ని జ్యూస్ చేసుకుని చక్కగా ఎవరికైనా డ్రింక్స్లా సర్వ్ చేసుకోవచ్చు.
ఇవ్వచ్చు. అవును,
చాలా పుల్లగా ఉంది. ఎప్పుడైనా జ్వరం పడి లెగిస్తే ఇలాంటివి <laughs> తింటే భలే ఉంటుంది.
చాలా పుల్లగా ఉంది, వాళ్ళకి ఇవ్వచ్చు. <laughs>
ఆ, మీ మొక్కలన్నీ చూస్తున్నాను కదా, దూరం నుంచి చూసినా దగ్గర నుంచి చూసినా మొక్కలన్నీ చాలా హెల్తీగా అండ్ ఫ్రెష్గా ఉన్నాయి. మీరు వాడుతున్న ఎరువులు కూడా ఏంటేంటి వాడుతున్నారు అసలు పాటింగ్ మిక్స్కి?
కా పాటింగ్ మిక్స్ ఏం లేదు. మట్టి, కో కోకోపీట్, vermi compost and ఆవుల ఎరువు.
కోకోపీట్ వాడుతున్నారు. ఓకే. ఎరువు. ఓకే, సమపాలలో కలుపుకుంటున్నారా అన్నీ కూడా?
అంతే. అంతే. ఆ!
ఓకే, మట్టి కూడా చాలా బాగుంది గుల్లగా.
అవును.
అంటే కొన్ని మొక్కలకి మనం టూ డేస్కి ఒకసారి వాటర్ పోయాలి, కొన్ని మొక్కలకి డైలీ పోసుకోవాలి కదా.
అవును. వీటికైతే అసలు అవసరం లేదంటున్నారు గదా!
అసలు అవసరం లేదు ఎడీనియమ్స్కి.
వాటరు. ఆ! ఎడీనియమ్స్‌కి.
అంటే అవి చూసుకొని మనం పోసుకోవాలి.
అవును.
మనం పళ్ళు జాతి మొక్కలకి అలాగే కూరగాయలకి మటుకు డైలీ పోసుకోవాలి.
అవును.
సో మిగతా ఇవి ఇలాంటి ఎడీనియమ్స్ ఏవైనా సరే మనం చూసుకొని పోసుకోవాలి. డ్రాగన్ ఒకటి ఎక్కువ వాటర్ వేసినా మనకి పాడైపోతుంది కదా.
అవును. అవును.
సో ఇక్కడ అన్నీ చూసుకుంటే మనకి గులాబీలు, మందారాలు. ఇదేంటండి?
ఇది నేను ఏదో ఆన్‌లైన్‌లో తెప్పించుకున్నాను ప్రియా. నాకదసలు ఆ ప్లాంట్ వాడు ఏదో అని చెప్పి ఏదో పంపించాడు.
ప్లాంట్ నేమ్ కూడా తెలీదా? ఓకే, ఏదో అనుకుంటే ఏదో అయ్యింది.
ఆ ఫ్లవర్ అయితే ఏదో అయింది. ఆ ఫ్లవర్ అయితే వస్తోంది.
<laughs> ఓకే, షోక్ బాగుంది కదా చూడడానికి.
బానే ఉంది గదా! అని చెప్పి ఆహ్, బ్యాక్ సైడ్ అని అట్లా ఉంచేసా. అదేదో చాలా పెద్దగా పెరిగిపోతోంది చెట్టు.
ఓకే,
పూలొచ్చినప్పుడు బానే అందంగానే కనపడుతోందనమాట.
అవును, పింక్ కలర్లో వస్తున్నాయి ఫ్లవర్స్ అయితే.
హా!
ఇవి మనకి రోడ్ సైడ్ వేస్తారండి ఈ చెట్లు, పెద్దదైపోద్ది అవే అనుకుంటాను ఇలా.
ఓకే. ఆ!
పౌడర్ పఫ్ కరెక్టేనా అది?
ఓకే. పౌడర్ పఫా?
పౌడర్ పఫ్ అంటే మనం పఫ్ ఆడుకుంటాం కదా, అలా ఉంటుంది అయితే.
ఆ! ఆ!
ఓకే,
ఓకే.
సో తులసి మొక్కలు ఇక్కడ, చామంతులు చూడండి భలే ఉన్నాయి. అన్నీ ఒకటే కలర్ పెట్టేశారు.
అవును. <chuckles> ఆ!
లాస్ట్ ఇయర్ అనుకుంటాను కదా.
లాస్ట్ ఇయర్‌వే. ఇప్పుడు అన్నీ ఒకసారి వచ్చి బ్లూమింగ్ వచ్చి మళ్ళీ ఆగిపోయింది.
చక్కగా అయిపోయింది. మళ్ళీ ఇక్కడ ఇక్కడ చూస్తున్నారా, ఇది లాస్ట్ ఇయర్ ప్లాంట్ అన్నమాట.
మళ్ళీ ఇప్పుడు కొంచెం స్టార్ట్ అయిందనమాట.
ఇది మదర్ ప్లాంట్ అని చెప్పొచ్చు.
ఆ! అవును.
ఇక్కడ చూసుకున్నట్టయితే మళ్ళీ మనకి అక్కడ నుంచి కొత్త కొత్త చిగుర్లు, కొత్త కొత్త స్టెమ్స్ భలే వచ్చేసినాయండి. ఇవన్నీ కూడా మళ్ళీ మనం కావాలనుకుంటే ఎక్సెస్లోనే పెంచుకోవాలనుకుంటే తీసి పెట్టుకుంటే మళ్ళీ వస్తాయి అన్నమాట.
<chuckles> తీసి పెట్టొచ్చు. అవును.
మందారాల కలెక్షన్ అయితే చాలా ఉంది ఇక్కడ.
హుహు.
ఇది జామ అనుకుంటా కదా.
కాదండి. అది లెగిస్ట్రోమియా.
లెగిస్ట్రోమియా దేనికది? ఏ కలర్?
మనకి ఇప్పుడు pink, White, red మన రోడ్డు పక్కన ఉంటాయి గదా!
Pink. Okay okay ఆహా, ఓకే ఓకే
మేము చిన్నప్పుడు అవి విక్టోరియా పూలని అనేవాళ్ళం. ఇప్పుడు సైంటిఫిక్ నేమ్ లెగస్ట్రోమియా అంటున్నారు గదా!
ఓకే ఓకే.
మరి నాకైతే ఆహ్, ఇప్పటి నేమ్ తెలీదు. అప్పుడైతే మేము అట్లానే పిలిచేవాళ్ళం.
ఇది లాంగ్ మల్బరీ అనుకుంటాను కదా.
ఆ! లాంగ్ మల్బరీ. ఆ!
లాంగ్ మల్బరీస్ ఇక్కడ ఉన్నాయి.
మల్బరీయే. ఇదిగోండి.
ఇవి కానీ పండితే భలే ఉంటాయి ఇంకా.
ఇవి ఇంతే ఉంటాయట. కలర్ రావుట ఇవి.
ఆహా,
ఆహా! ఇంతే ఉంటాయట.
పండవైతే ఇలానే ఉంటుంది ఇంకా.
ఆ! పండవు. ఇదే కలర్‌లో ఉండి పొడుగు ఇంకా కొంచెం హెల్తీగా అయితాయి.
ఓకే, బల్జ్ అవుతాయి అన్నమాట.
ఆ! అంతే.
అప్పుడు తీసి తినేయడమే.
తినేయటమే అది.
మల్బరీస్లో కూడా చాలా రకాలు వచ్చాయి.
మొన్నటిదాకా చెట్టు నిండా ఉన్నాయి. మళ్ళీ ప్రూనింగ్ చేసి ఆకులన్నీ తీసిన తర్వాత మళ్ళీ కొ ఫ్రెష్‌గా వస్తున్నాయి అది.
ప్రూన్ చేసినట్టు ఉన్నారు. అవును.
బాగుంది.
అది రణపాల.
ఉమ్.
<giggles>
వాడుతున్నారండి రణపాల దేనికైనా?
ఏ ఆ!
మెడిసినల్ ప్లాంట్ కదా,
మెడిసినల్‌ది. కానీ ఇప్పటిదాకైతే నేనేమి యూజ్ చేయలేదు.
యూజ్ చేయలేదు. రణపాల పుల్లు పుల్లు ఏమైనా తగిలితే కదమ్మా, అమ్మా పుల్లుకి ఏమన్నా తగిలినా?
లక్ష్మి లక్ష్మి. అమ్మా?
రణపాల
ఆహా! రణపాల అనేది మనకి కిడ్నీస్‌లో
షుగరా?
కిడ్నీకా?
రాళ్ళొస్తాయి గదా! దానికి కషాయం చేసుకొని తాగితే కిడ్నీస్‌లో రాళ్ళు కరిగిపోతాయి.
ఓహ్! ఓకే.
చాలామంది ఆకులు కూడా రణపాలు తింటే మంచిది అంటారు,
ఆ! మంచిది. కూరలో గూడా
ఆహా!
మంచిది కదా.
వేసుకోవచ్చు.
కర్రీస్లో కూడా వేసుకోవచ్చు.
ఆ! కర్రీస్‌లో మనం వండుకునేటప్పుడు ఆకు వేయొచ్చు.
అవును, ఆకు కూడా వేసుకోవచ్చు.
పప్పులో వేసుకోవచ్చు.
ఓహ్!
ఓకే, మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఇప్పుడు అందరూ పెంచుతున్నారండి, అవేర్నెస్ వచ్చింది కదా.
పెంచుతున్నారు. అవును. అవును.
సో ఇక్కడ ఈ వింగ్ అయింది కదా, ఇంకా అక్కడ అలా చూసుకొని వద్దాం రండి.
ఓకే.
నాకైతే గార్డెన్ చాలా బాగా నచ్చింది. మీకు ఇక్కడ మామిడి చెట్లు అన్నీ కప్పేసి ఉన్నాయి కదండి, అది తగులుతుందా గార్డెన్కి?
ఓకే. ఓహ్! మార్నింగ్ నుంచి ఆ!
మార్నింగ్ టైమ్
ఈ టైంలో కొంచెం తగ్గుతుంది. కానీ మార్నింగ్ నుంచి ఆఫ్టర్‌నూన్ వరకు చాలా ఎండుంటది.
ఓకే, చాలా ఎండ ఉంటుంది.
ఈ ఒక్క చెట్టే, మిగతా ఏది లేదు.
ఓకే, ఏమీ కవర్ అవ్వలేదు. ఓకే,
సమ్మర్ మీకు బావుంటుంది ఎండ.
ఎండ బాగుంటుంది. ఇక్కడ బాగా కట్టుకున్నారండి, కొంచెం హైట్లోని కట్టుకున్నారు.
అవును.
అంటే హ్యాంగింగ్స్ ఏమైనా పాట్స్ కానీ డెకరేషన్ చేసుకోవడానికి అలా పెట్టుకున్నట్టున్నారు కదా, బాగున్నాయి.
అవును. ఇది లిల్లీను, మందార అన్నీ పెట్టేసాను.
మందార.
అంటే పెద్దగుంది గదా!
ఓకే, ఇది ఏ లిల్లీ అండి?
అని పెట్టాననమాట. ఇది హ్మ్, వైట్ స్మెల్ వస్తది గదా!
ఓకే
దాన్ని సింగిల్ పెటల్ రజనీగంధ.
సింగిల్ పెటల్ నార్మల్ రజనీగంధ.
ఓకే. ఇప్పుడు లిల్లీస్లో కూడా చాలా రకాలు వచ్చాయి కదమ్మా, పింక్, ఎల్లో అన్నీ వచ్చాయి, బాగుంది.
పింక్, యెల్లో, వైట్ ముద్దలు అన్నీ ముద్దలు. అవును. అవును.
అసలు నర్సరీస్ వాళ్ళు కూడా మన కోసం అన్ని తెప్పిస్తున్నారా, మన కోసం అన్ని పెంచుతున్నారా అనిపిస్తుంది.
అవును. ఎగ్జాక్ట్‌లీ పెంచుతున్నారు. అవును. కరెక్ట్.
మన మిద్దె తోటల వల్ల కూడా మంచి డెవలప్మెంట్, నర్సరీ వాళ్ళు కూడా బాగా డెవలప్ అయ్యాయి,
డెవలప్‌మెంట్ నర్సరీలు గూడా బా డెవలప్ అయ్యాయి. అవును. కరెక్ట్.
అవును.
అవును.
మంచి అవేర్నెస్ వచ్చింది.
అవును.
నర్సరీ వాళ్ళు ఇంకా ఎక్కువ ఎక్కువ పెడుతున్నారు. మన మన చూసి మనం ఎక్కువ అయిపోయా.
మనం పిచ్చి చూసి అవును వాళ్ళకి
ఆహా, మన పిచ్చేం కాదమ్మా, మనం బాగా అవేర్నెస్ ఇస్తున్నాం అనకూడదు కానీ.
<laughs>
ఇస్తున్నాం వాళ్ళకి.
సో ఇలా ఉండడం వల్ల ఏంటంటే మనకి సైంటిఫికల్లీ అది ప్రూవ్ అయింది. మెంటల్గా కూడా స్ట్రెస్ ఫ్రీ అవుతున్నారు, మెంటలీ అండ్ ఫిజికల్లీ కూడా కొంచెం స్టబ్బన్గా ఉంటున్నారని చెప్పి.
అవును. అవును. అవును.
చాలా మంచిదే gardening చేయడం వల్ల, అసలు అనకూడదు కానీ చాలా అవేర్నెస్ వచ్చిందండి.
కరెక్ట్. ఆ! ఆరోగ్యం మెయిన్
అవును.
ఆరోగ్యం అంతే.
ఆరోగ్యం. నాకైతే నిజంగా చెప్తున్నా నేను వంద శాతం ఆరోగ్యం అయితే చాలా అంటే చాలా.
మెరుగుపడింది.
దానికి నేనే నిదర్శనం.
అంతే.
ఎంత యాక్టివ్‌గా, ఎంత హెల్తీగా నువ్వే నువ్వే అన్నావు కదా ప్రియా!
అవును, ఎలా ఎక్కుతున్నారు అసలు అని.
ఏంటా ఆ! ఎలా ఎలా ఎక్కేస్తున్నారు అని తనే అడిగింది.
<laughs>
అవును.
సో, దానికి కారణం మన gardening.
మేము సంపత్తు నేను సగం వరకు ఎక్కి, అమ్మో ఎలా ఎక్కుతున్నారు, నేను డైలీ ఎక్కుతాను అన్నారు.
<laughs>
అప్పుడు అనిపిస్తుంది అమ్మ ఎలా ఎక్కుతున్నారు. అక్కడ కాకుండా మళ్ళీ ఐరన్ స్టెప్స్ కూడా ఎక్కి పైన ఎడీనియమ్స్ కోసం, డ్రాగన్ fruits కోసం వెళ్తున్నారు.
అవును.
అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ మీకైతే.
అవును.
<laughs> సో ఇక్కడ వద్దాము, ఇంకా అక్కడ ఏంట్లే బత్తాయిలు ఏమో ఉన్నాయి.
<laughs> ఇది పాన్
ఉమ్, పాన్ పత్తా.
పాన్ పత్తా.
ఈ పాన్ పత్తా అనేది ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉందని చెప్పొచ్చు. నిజంగా అందరి గార్డెన్స్లో పాన్ పత్తా అనేది ఉందన్నమాట.
ఉందా?
ఆ, ఉంది.
ఆహా.
మరి నేను ఎల్లిస్ దగ్గర నుంచి తీసుకున్నాను అది ప్లాంట్. సూపర్ టేస్ట్ భలే ఉంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళినా సరే అది హ్యాపీగా క్యారీ చేసేయచ్చు పాన్ పత్తా.
అవును అవును.
ఇది వాటర్ యాపిల్ ప్లాంట్. అలాగే ఇక్కడ మనకి నారింజలు అండి, నారింజకాయలు ఉన్నాయి.
ఉమ్.
ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారా, ఇవేంటనుకుంటున్నారు?
మిరియాలు
మిరియాలండి. మిరియాలు చక్కగా మన మిద్దె తోటలోని. కాకపోతే ఇది షేడ్ ప్లేస్లో పెట్టుకోవాలంటే సెమీ షేడ్లో పెట్టుకుంటే చక్కగా ఆకు అనేది పాడవకుండా ఉంటాయి. మిరియాలు కూడా మనం హ్యాపీగా పండించేసుకోవచ్చు.
అది ఎక్కువ ఎండ తగలకూడదట కదండి దానికి.
ఎండ తగలకూడదు, అదే అంటున్నాను. షేడ్ ప్లేస్లో పెట్టుకుంటే మనకి చక్కగా.
ఆ. ఇప్పుడు ఇది ఓకే కదా ఈ ప్లేస్.
ఇక్కడ ఓకే బాగానే ఉంది, చల్లగా ఉంది కదా ప్లేస్, బాగుంది. ఇక్కడ చూస్తున్నారండి, ఈవినింగ్ టైం మనం కూర్చోవచ్చు హ్యాపీగా, టీ పార్టీలు చేసుకోవచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. gardening వర్క్ చేసుకొని చక్కగా ఇక్కడ సేద తీరచ్చు. చైర్ సిట్టింగ్ అయితే బాగుంది. క- అలాగే ఇక్కడ టేబుల్ మీద కూడా చూస్తున్నారా, ఇవన్నీ మన కుమారి గారికి వచ్చిన గిఫ్ట్స్ అన్నమాట. బాగున్నాయి కదా. ఇది మన మాధవి మోహన్ గారు తయారు చేసి ఇచ్చారనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది ఇది కళ్యాణి గారు ఇచ్చారు, T V five Kalyani గారు.
T V five.
ఇది వచ్చేసి ఇంక మన సీడ్స్ అప్పారావు గారు ఇచ్చారనమాట. ఇవన్నీ గిఫ్ట్లే. రోజు సాయంత్రం కూర్చొని చూస్తా ఉంటే అవన్నీ తీపి గుర్తులు అనమాట. ఇవన్నీ బాగున్నాయి కదా టేబుల్ అరేంజ్మెంట్స్ కూడాని. ఇక్కడ కనకాంబరాలు, తమలపాకులు రైట్ రౌండ్ అన్నమాట. చక్కగా అరేంజ్ చేసుకున్నారు ఇవన్నీ కూడా. అది బిల్వపత్రం అనుకుంటాను కదా, పైకి ఎక్కుతుంది పైకి రెండు కూడా.
అవునండి, అది రెండు బిల్వపత్రం, మహాబిల్వపత్రం కూడా ఉంది.
అవునవును,
ఉమ్, అటువైపు ఉంది మహాబిల్వపత్రం.
త్రిబిల్వం.
ఇదేమో జమ్మి జమ్మి
నేను చెప్తాను. జమ్మి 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 జమ్మి.
జమ్మి.
జమ్మి చెట్టు.
ఓకే, జమ్మి చెట్టు ఇంట్లో పెట్టుకుంటే మంచిదంటారు కదా,
అవును, బంగారంతో సమానం.
సమానం అంటారు. అవును, బాగుంది ఇక్కడ. ఇది మాసుపత్రి అండి. చక్కగా అన్ని పూజకు సంబంధించిన మొక్కలన్నీ ఇక్కడే ఉన్నాయి. గుళ్ళో చూస్తానమ్మా ఇవన్నీ, టెంపుల్స్లో పెడతారు ఇవన్నీ.
అవును
జమ్మి, ఉసిరి, బిల్వం, త్రిబిల్వం
అవును, బెల్లము. అవును.
అవును,
అన్నీ మొత్తం. ఇక్కడ మనకి పత్తి మందార కూడా చూద్దాం రండి ఒకసారి. ఇక్కడ మనకి ఈ స్టాండ్ మీదకి చక్కగా గిన్నెమాలతి క్రీపర్ అయితే ఎక్కించారనమాట. వైన్ ఇది వచ్చేసి చాలా బాగుంది. అలాగే అక్కడ పైన పత్తి మందారాలు అయితే చాలా ఉన్నాయి. త్రీ కలర్స్ వస్తాయండి పత్తి మందారాలు అయితే, బాగుంటుంది చూడ్డానికి. ఇదేంటమ్మా ఇది?
ఇది సూర్యనామ చెర్రి.
సూర్యనంచరి. ఓకే
ఇది ఇది సూర్యనామ చెర్రి. ఇది ఏమంటారు, చీమ చింతకాయలు అంటారు.
ఓకే, ఎర్రగా వస్తాయి అదే కదా సీమ చింతకాయలు. అవును, వచ్చినాయా?
ఇది పూత వస్తుంది, అదిగోండి ఆ పైన అంత, ఇదంతా పూత వస్తాయి ఇంకొక.
ఓకే, అదంతా పోతే. ఓకే, బాగుంది.
ఇదేమో ఆల్ స్పైస్.
ఆల్ స్పైస్ పైకి వెళ్ళిపోయి వాడుతున్నారండి ఆల్ స్పైసెస్?
పైకి వెళ్ళిపోయింది. ఆ, నేను ఇంట్లో వాడతాను నేను.
వాడుకుంటున్నారా?
ఆ, అవునవును.
కిచెన్లో మంచిగా యూజ్ అవుతుంది మనకి అది ఆల్ స్పైస్, అది ఒకటి ఉంటే సరిపోతుంది మనకి.
ఇ- ఇది ఆరెంజెస్ అండి, ఇది ఈ చెట్టు.
ఓకే, ఆరెంజ్.
ఇది ఒక్కసారి థర్టీ వచ్చాయి.
అబ్బో, కానీ చిన్న పాట్స్లోనే చక్కగా ఎరువులు ఇచ్చుకొని పెడుతున్నారు.
ఆ, ఆరెంజెస్ అంటే అదే మన సంతరాలు అంటాం కదా అది.
అవునవునా, ఓకే.
ఉమ్.
చక్క చిన్న పాట్లోనే మంచిగా పూయిస్తున్నారు. మీ రెండు మామిడి చెట్లకి చక్క పోతుందండి. ఇది ఈ మామిడి చెట్టు ఏంటి?
ఆ, పెద్ద రసాలండి.
పెద్ద రసాలు.
ఆ,
ఓకే, అది వచ్చేసి బంగినపల్లి అన్నారు కదా, చాలా కాయలు అయితే వస్తాయి, బాగున్నాయి.
బంగినపల్లి అది. ఆ. ఆ, వస్తాయి, చాలా వస్తాయి, ఒక వెయ్యి కాయల దాకా వస్తాయి.
ఇక్కడ చూసారండి గ్రో బ్యాగ్లోని పాలకూర ఎంత హెల్తీగా ఉందో, ఎక్కడ పెస్ట్ కూడా లేదు, ఆకులు కూడా ఫ్రెష్ అండ్ గ్రీన్గా ఉన్నాయి, సూపర్గా ఉందన్నమాట. అలాగే ఇవన్నీ కూడా మందారాలు, గులాబీలు. మీకు ఒకటి చూపిస్తానండి. ఇక్కడ చూస్తున్నారా, మనకి మనకి ఇప్పుడు రోజులో కూడా బ్లాక్ కలర్ అని బ్లూ కలర్ అని వస్తున్నాయి కదా, చాలా రకాలైన రోజెస్ అయితే చూస్తున్నాం కదా. ఇది ఒక కొత్త రకం అన్నమాట. ఒకే కొమ్మకి చూడండి, ఇది ఒకలా పూసింది, ఇది ఒకలా పూసింది, భలే ఉన్నాయి.
అదొక లాభం.
ఇది ఏంటో ఇవి వింత, నిజంగా భలే ఉంటది. మల్లి చెట్లు చాలా ఉన్నాయండి ఎక్కువ. మల్లెపూలు మీకు ఇష్టమా?
ఆ, చాలా చాలా ఇష్టం.
బాగా తెలుస్తుంది, ఎక్కడ చూసినా మల్లెపూలు చక్కగా ఉన్నాయి. గులాబీలు చూడండి గుత్తులు గుత్తులుగా భలే ఉన్నాయి. కుండీలు కూడా చిన్నవి కానీ మొక్కలు హెల్తీగా అండ్ ఫ్రెష్గా చాలా బాగున్నాయి. ఉంచుతారండి పువ్వులు, కోస్తారా? చెట్
అసలు పూలు అస్సలు నేను గులాబీలు అవి కొయ్యను.
ఏం కోయరు, చెట్లకి ఉంచుకొని చక్కగా చూసుకుంటారు.
అయితే మందారాలు ఎంతవరకు కావాలో అంతవరకే కోస్తాను, ఆ, మిగతా చెట్లకు ఉంచేస్తాను.
దేవుడికి కోస్తాం. ఓకే, వంకాయలు అన్ని రకాల వంకాయలు పెట్టారు ఇక్కడ. ఇక్కడ సెంటిమల్ అండి, ఈ స్మెల్ అయితే విపరీతంగా ఉంటుంది, భలే ఉంటుంది. దీని పక్క నుంచి ఇలా మనం తాకుకొని వెళ్ళినా సరే మంచి ఫ్రేగ్రెన్స్ అన్నమాట. అలాగే ఇక్కడ కూడా మనకి గులాబీలు ఇక్కడ చాలా బాగున్నాయి.
ప్రియా, మీరు ఇక్కడ చూస్తే చిక్కుడుకాయలు చూడండి, చిక్కుడు తీగ చూడండి, దాని మీదకి పాకింది.
దాని మీదకి పాకించారే, గుత్తులు గుత్తులుగా చిక్కుడుకాయలు భలే వస్తున్నాయి.
ఆ, అదే అవన్నీ సీడ్స్ ఉన్నాయి. ఇవి మేము ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ కోయంగా మళ్ళీ వెంటనే ఇన్ని ఇన్ని ఆ, ఇన్ని చే- ఇన్ని
మళ్ళీ వచ్చేసినాయి. లేతగా ఉన్నాయి చూడండి చిక్కుడుకాయలు కూడా చక్కగా.
అవును.
టేస్ట్ బాగుంటుందండి ఇలాగ ఉంటే మటుకు.
మీరు గ- చాలా మీరు గమనిస్తే ఎక్కడ ఒక పురుగు కూడా లేదు.
లేదు అస్సలు. మొరం ఉంది ఇక్కడ. రోజెస్ కూడా చాలా బాగున్నాయి.
మరో ఉంది. ఆ,
దేశవాళీ రోజెస్ అండి, నాకు ఇవి భలే ఇష్టం అసలు, నిజంగా సూపర్గా ఉంటాయి. మేము చిన్నప్పుడు ట్వంటీ ఫైవ్ పైస్కి కొనుక్కొని పెట్టుకొని స్కూల్కి వెళ్ళేవాళ్ళం.
అవును.
వైట్ రెడ్ ఇదే. ఇప్పుడంటే బోల్డ్ రకాలు అయితే మనకు వచ్చినాయి, కానీ అప్పుడు ఆ మూడే ఉండేవి.
చిన్నప్పుడు మనకి పువ్వులంటే ఒక పిచ్చి ఉండేది.
పిచ్చి ఉండేది పెట్టుకోవాలి అని. ఇప్పుడు మా పిల్లలకు పెడతానన్నా పెట్టుకోరు, పెట్టుకోరు.
వాళ్ళు ఇప్పుడు ఎవరు పెట్టుకోవట్లేదు.
ఇక్కడ చూడండి, చిన్న కుండీ ఇది. చిన్న కుండీలోని స్టార్ ఫ్రూట్ మొక్క ఎంత పెద్దగా ఉందో. చెట్టు నిండా కాయలు కూడా అయినాయి, బోల్డ్ ఉన్నాయి కాయలు, చూస్తున్నారా?
ఇది చూడు. ఈ కాయ చూడు ఎంత పెద్దగా ఉందో.
తెంపకండి అనవసరంగా.
ఆహా, తెంపట్లేదు. మీరు తింటాను అంటే తెంపిస్తాను మీకు.
లేదు లేదు, నేను స్టార్ ఫ్రూట్ ఎప్పుడు కూడా పచ్చడి పెట్టేస్తానండి.
అవునా?
పండిన వరకు ఉంచితే కొంతమంది తింటారు, పచ్చడి పెడితే ఒక ఫోర్ ఫైవ్ డేస్ నాకు కర్డ్ రైస్లోకి కానీ అన్నిట్లోకి దోశల్లోకి కానీ సూపర్గా ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
మళ్ళీ ఇక్కడ మల్లి చెట్లు, అయ్య బాబాయ్ మీకు ఎంత ఇష్టమా మల్లెపూలు అంటే.
<laughs> మల్లె, మందార.
మల్లె మందార నిజమే చాలా బాగున్నాయి.
ఆ. <chuckles>
పొట్లకాయలు అవి కొయ్యలేదు, విత్తనాలు ఉంచారు.
పొట్లకాయలు అవి పైన ఉండిపోయినాయి. అది సరే అని సీడ్స్ కొంచెం ఉంచేసా.
ఓకే, సీడ్స్ ఉంచేసారు. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఇక్కడ ఒక తెంపు ఉంది, ఇంకా అక్కడ ఇక లాస్ట్ అనుకుంటా, ఇంక తీసేస్తానండి.
ఓకే
ఇక ఇంకా వన్ మంత్ అయితే తీసి అక్కడ ఏదైనా పెడతాను.
ఓకే, ఇది కూడా జుమ్కా మందారమే కదా, బాగున్నది కలర్, అదొక కలర్.
ఆ. జిమ్కా మందారంలో అదొక కలరు. ఆ.
ఇది కూడా చూడండి ఎంత రెడ్గా ఉందో అసలు. మనం ఇచ్చుకున్న పోషకాలు బట్టి కూడా ఇవి పూస్తూ ఉంటాయండి.
అవును,
ఇక్కడ చూడండి అంజీర్ ప్లాంట్ ఎందులో పెట్టారో, బోన్సై పాట్స్ ఉంటాయి కదా అందులో పెట్టారు. అయినప్పటికీ ఎంత చక్కగా ఎంత పుష్టిగా ఉందో మొక్క చెప్పొచ్చు. చూడండి ఎంత బాగుందో, చక్కగా గుత్తులు గుత్తులుగా కాయలు కూడా ఎన్నున్నాయో. కింద నుంచి చూసుకున్నట్టయితే మనకు కాయలు కనిపిస్తున్నాయి, చూస్తున్నారా? ఇది మినీ కదంబం కదండి.
మినీ కదమ్మా, కమల్ గారు ఇచ్చారు నాకు ఇది.
ఓకే, మనకి శ్రావణ మాసానికి చక్క నాలుగు పువ్వులు పూస్తే ఎంత బాగుంటది కదా, చాలా అమ్మవారికి
ఆ. ఒక్క పువ్వు పెట్టినా చాలా అమ్మవారికి. ఆ. మనకి పెద్ద పెద్ద వృక్షాల్లాగా అవుతే వాటికి జాగా లేదు పెట్టుకోవడానికి, అందుకని ఆ వాళ్ళు చెట్ల వాళ్ళు చేసేవాళ్ళు కూడా అంతే చేస్తున్నారు వాళ్ళు మన కోసం.
చాలా బాగున్నాయి. జాగా లేదు. అవును అవును. ఇదేంటండి?
నైట్ క్వీన్ అది.
Night queen. Okay, బానే మంచి స్మెల్ వస్తుంది కదా, కానీ బాగుంటుంది, ఫ్లవరింగ్ ఉంటే భలే ఉంటుంది.
ఆ. ఓ మంచి స్మెల్ వస్తుంది అది నైట్. ఆ.
అలాగే ఇక్కడ చూస్తున్నారా చైన్స్ ఆఫ్ గ్లోరీ, ఇది ఇంకా గుత్తులు గుత్తులుగా ఇలా వేలాడుతూ ఉంటే ఇక్కడ ఏదైనా బుద్ధుడేం పెట్టుకుంటే భలే ఉంటుంది, చూడ్డానికి కూడా అట్రాక్టివ్గా ఉంటాయి.
బాగుంటుంది. అవును
కాగడమల్లి పూలు చాలా ఉన్నాయండి,
అవును
మంచిగా చక్కగా ప్రూన్ చేసుకున్నట్టున్నారు మొక్క అంతా.
అవును. అయిపోగానే ఎప్పటికప్పుడు కట్ చేసేస్తాను నేను, మళ్ళీ మంచిగా మొగ్గలు వస్తాయి అన్నమాట.
కట్ చేసుకుని మళ్ళీ చక్కగా బాల్ షేప్లో తయారవుతుంది. మందారాలు మటుకు అన్ని కలర్స్ ఉన్నాయండి ఇక్కడ.
<chuckles>
వంకాయలు కూడా నిగనిగలాడుతున్నాయి, మంచి కలర్ కదా వంకాయలు అయితే. అలాగే ఇక్కడ దానిమ్మకాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఏ కలర్ అండి లోపట?
రెడ్డే, రెడ్ సీడ్స్.
రెడ్డే. అబ్బా అది ఇంకా చాలా బాగుంది. అది ఇది ఒకటేనా?
రెండు చెట్లు, ఇదొక చెట్టు అదొక చెట్టు.
ఓకే, రెండు చెట్లు. ఓకే, కాయలు చూసారండి ఎంత పెద్ద పెద్ద వస్తున్నాయో కాయలు. ఇంకా అక్కడ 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 చాలా బాగున్నాయి అసలు.
ఓకే, ఈ పాట్ చూసారా సైజ్ కూడా, పాట్ సైజ్ చూడండి ఒకసారి. అసలు ఈ పళ్ళు మొక్కలకు మీరు ఏంటి ఇస్తున్నారండి ఎరువులు?
హ్మ్. ఏం లేదండి, కిచెన్ వేస్ట్ అంతే.
కిచెన్ వేస్ట్ ఇస్తున్నారు, అంతకుమించి ఏమీ లేదు.
ఏం లేదు అసలు నేను.
ఎంత హెల్దీగా ఎంత సూపర్గా ఉన్నాయి అసలు, నిజంగా చాలా బాగున్నాయి. పళ్ళు మొక్కలు కూడా చాలా ఎక్కువే ఉన్నాయి. అలాగే పాదు జాతులు కూడా ఇటు పక్క పెట్టినట్టున్నారు కదా, కాకరకాయ, అదే కాకరకాయ
ఆ! ఇది కాకరతీగ. ఇది అయిపోయింటే ఎండిపోయిందా తీసేసి మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్‌గా వస్తుంటే ప పెడుతున్నానన్నమాట.
మళ్ళీ పెట్టారు. చిటి కాకరకాయలు అనుకుంటా.
ఆ! చిన్న కాకరకాయలు.
ఇది బోన్సే టామరిండా?
బోన్సాయి తులసి, అదే చింత.
చింత వాడతారు ఇంట్లో?
ఆ చింత చిగురు వాడుకుంటాం మేము.
చిగురు వాడుతున్నారు.
ఆ! ఇది నాకు సంపత్ ఇచ్చాడు నాకు ఇది.
ఓకే ఓకే ఓకే, గిఫ్టా?
ఈ చెట్టు గిఫ్ట్.
<laughs> ఇలాంటి గిఫ్ట్లే బోల్డ్ ఉంటాయి, అంటే తీపి గుర్తులు అనమాట ఇవన్నీ కూడా.
<giggles> ఓళ్ళుంటే అవునవును.
ఇవేంటి ఇవన్నీ పెంచారు?
ఇది చూసారా ప్రియా, ఇది మహాబిల్వం.
ఓకే, అవును, మూడాకులు.
చూసారా, ఇక మూడు ఆకులు ఉన్నాయి. ఉమ్. ఇది అది- అది బిల్వం, ఇది మహాబిల్వం.
మహాబిల్వం.
ఉమ్.
ఓకే, ఇది ఏం ఆవిడండి?
అంత బాగా వస్తుంది ఇది.
మట్టి కూడా చూడండి ఎంత చక్కగా ఉందో.
ఉమ్. ఎన్ని వస్తాయంటే పొద్దున పూట ఆ, ఆ, అది ఎన్ని పిట్టలంటే నాకు.
బర్డ్స్ చూసారండి, ఆ గ్రెయిన్స్ తినడానికి వస్తాయి అన్నమాట. భలే వస్తున్నాయి కదా అన్నీ. ఇక్కడ చక్కగా స్టాండ్ మీద ఆ మొక్కలైతే అరేంజ్ చేసుకొని కన్నయ్యని అయితే పెట్టుకున్నారు, చాలా బాగుంది. ముందున వచ్చేసి మన తులసమ్మ అండి. ఇక్కడ చూస్తున్నారా చామంతి పూలు భలే ఉన్నాయి కదా, రేఖ చామంతి అండి అది, బిళ్ళ చామంతి అంటారు.
ఆ, బిళ్ళ చామంతి అంటారు కదా. నా ఇవన్నీ హైబ్రిడ్ కాదండి, ఆ, దేశవాళి.
ఓకే, దేశవాళీవే. ఇక్కడ చూస్తున్నారా చామంతి పూలు భలే ఉన్నాయి కదా, రేఖ చామంతి అండి అది, బిళ్ళ చామంతి అంటారు.
ఆ, బిళ్ళ చామంతి అంటారు కదా. నా ఇవన్నీ హైబ్రిడ్ కాదండి, ఆ, దేశవాళి చెట్లు ఇవన్నీ.
ఓకే, దేశవాళీవే. ఓకే, గొల్లబామ దగ్గర పెట్టారనమాట. బాగుంది, చాలా బాగుంది.
ఉమ్.
తిననా?
<laughs> తిను, అయ్యో
తిను, చూపించి తిను,
ఎవరు అందరికి మంచినా?
వద్దు, తిను.
ఏమొద్దు, ఓపెన్ చే.
రాజా, ఇదిగో ఇది పిచ్చి మొక్క.
ఇది ఓపెన్ అవ్వదు.
అవ్వదు అవ్వదు, తిను.
అవ్వదు,
రాజా, ఇది పిచ్చి మొక్క,
ఇది
అలా తినలే.
దీన్ని తీసు.
ఎలా ఉంది టేస్ట్?
కొంచెం పుల్లగా ఉంది.
<laughs> పండాలి, ఇంకా రెడ్డి కావాలి.
ఇంకొంచెం మండాలి. మన చిన్నప్పుడు చెట్టు మించి రాలాక ఇట్లా రాలుకొని తినేవాళ్ళం.
అవును అవును
అవును, సూపర్ అయితే.
దీంట్లో పప్పు ఉంటది.
అవును.
చెదగొట్టుకొని.
అది తీసుకొని కొట్టుకొని తినాలి.
అది కొడుతుంటే ఆ- ఆ- ఆ చిందులన్నీ వచ్చి డ్రెస్ మీద వెళ్ళటం,
అవును,
ఇంటికి ఇంటి ముందు తింటాం.
మళ్ళీ అమ్మ వాళ్ళు తిట్టడం.
ఆ స్కర్ట్ల నిండా రెడ్ రెడ్ మార్క్స్ ఉండేవి.
రాజకుమారి గారు, మందారాల చెట్లు అయితే చాలా ఉన్నాయి కానీ ఎక్కడ నేను వెతికినా సరే పెస్ట్ అనేది లేదు. అసలు ఏమైనా వాడుతున్నారా ఏంటి అసలు? మందారాలకి ఎక్కువ పెస్ట్ అనేది పడుతుంది కదా.
నాకు అసలు దాంతో నేను చాలా విసిగిపోయాను.
ఓకే,
ఆ తెల్ల ఆ తెల్ల బూజు విపరీతంగా వచ్చేది.
నేను వచ్చేసా.
అవును.
అసలు నాకు మెంటల్ వచ్చింది. ఎంత కొట్టినా పోకపోతే నాకు సంపత్తి ఇది ఇది సంపతే చెప్పాడు, సంపత్ ఇక్కడే ఉన్నాడు కాబట్టి నువ్వే చెప్పు, నేను నేను చెప్పినట్టే వాడుతున్నాను.
అదేది ఎలా ఎలా వాడుతున్నావు సంపత్? అది ఎలా వాడాలో చెప్పు.
ఏం లేదు, వాటర్లో కలిపేసి పిచికారీ చేయడం.
అంటే
చేస్తాను, సరిపోతుంది కదా?
ఉమ్, తక్కువ వేసినా పర్లేదు.
ఓకే, నేను
ఓకే,
టెన్ ఎంఎల్ వేయచ్చు.
ఒక ఓకే ఖచ్చితంగా ఒక వారానికి ఒకసారి వేస్తున్నాను.
వన్ వీక్కి స్ప్రే చేస్తారా? ఓకే, ఎక్కడ చూసినా ఆకు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి అసలు.
ఇప్పుడు మీరు అసలు అంతకుముందు నేను చాలా అవస్థపడ్డానండి. తెల్ల ఆ పేను బంక్ అంటారు ఇంగ్లీష్లో, ఏదో Mealy bugs అంటారు,
అవును, Mealy bugs అంటారు.
వర్క్స్
అవును,
చాలా బా బాధపడేదాన్ని వాటితో. ఇది వచ్చిన తర్వాత నాకు చాలా తగ్గింది.
బాగుంది. సో అయితే అది మంచిగా పనిచేసింది పెస్ట్ ఆయిల్ అనమాట. అది సంపత్ దగ్గర ఉంది. సో తన మాటలో విందాం, అసలు వాడుకోవచ్చా వాడకూడదా ఏంటి ఎలా.
నేను తినే పనిలో ఉన్నా.
ఓకే, తినే మూడ్లో ఉన్నాడంట సంపత్.
కానీ చెప్తా, అది వాడుకోలేం మనం.
అవును, మందారాలకి మటుకు చాలా ఎక్కువ పట్టేస్తున్నాయి.
ఆ, ఖచ్చితంగా వాడుకోవాలి.
వాడుకోవచ్చు, సేఫ్ టు యూజ్.
అది organic and safe to use, ఎలాంటి భయం అవసరం లే.
ఓకే,
మనం పూలు, పండ్లు, కూరగాయలు అన్నిటికీ వాడు.
అన్నిటికీ వాడుకోవచ్చు,
కాకపోతే వాడిన రోజు తినక్క తినొద్దు.
తినకూడదు. ఓకే, అవును అవును.
ఏదైనా అంతే కదా, దాని మీద ఉన్నట్టు అనిపిస్తుంది.
అవును,
పండ్లు కూరగాయలు ఏమైనా ఉంటే కోసుకున్న తర్వాత స్ప్రే చేసుకోండి, లేకపోతే స్ప్రే చేస్తే ఒక టూ త్రీ డేస్ వదిలేస్తే ఆ తర్వాత వాడుకోవచ్చు.
ఓకే, టూ డేస్ వదిలేయాలి. ఓకే, సో అయితే
ఏ సంపత్, ఇవన్నీ మా ఇంట్లోవే
నేను దొంగతనం చేస్తున్నా.
దొంగతనం ఏం కాదు, రాయల్గా తెంపుకొని వచ్చాడు.
రాయల్గా తెంపుకొని లక్కీ కోసం.
సో అయితే ఆయిల్ కోసం కాల్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? సో ఈ వీడియో చూసారు కదండి, చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఉంటారు కదా, మంచి సొల్యూషన్ కూడా మనకు దొరికింది కదా. అయితే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు మేము అందరం కూడా సెలవు తీసుకుంటామండి. సమస్తలోక సుఖినో భవంతు.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి, లైక్ చేయండి.
బాయ్.
Bye bye bye.